దేశంలోని ప్రజలు, రాజకీయ నేతలు అందరూ సార్వత్రిక ఎన్నికల హడావిడిలో ఉంటే ఢిల్లీ, అహ్మదాబాద్ నగరాల్లోని స్కూళ్లకు బాంబు బెదిరింపు విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యాల్లో టెన్షన్ పెంచాయి. ఢిల్లీ, అహ్మదాబాద్లోని స్కూళ్లకు బాంబు బెదిరింపు మెయిల్స్ పంపించిందెవరు? ఈమెయిళ్లు ఎవరు పంపించారనేది పోలీసుల దర్యాప్తులో తేలిందా? ఇంతకు ఈ తరహా బెదిరింపుల వెనుక ఉన్నదెవరు?
సార్వత్రిక సమరంలో రాజకీయ పార్టీలు తలమునకలై ఉన్నాయి. రాజకీయ పార్టీల అగ్రనేతలు, అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. ఓటర్లను తమ ప్రసంగాలతో పాటు తాయిలాలతో ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు నేతలు. దేశంలో ఎన్నికలు జరుగుతున్న ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతతో సిబ్బంది నిత్యం అప్రమత్తంగా ఉంటోంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఎవరు మెయిల్ పంపుతున్నారో తెలియదు, ఎక్కడి నుంచి పంపుతున్నారో తెలియదు, కానీ వరుసగా స్కూళ్లకు బాంబు బెదిరింపులు రావడంతో అందరినీ భయాందోళనకు గురిచేస్తోంది. వందల మంది పిల్లలు ఉండే స్కూళ్లకు బాంబు థ్రెటనింగ్స్ రావడం ఆందోళన కలిగిస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో ఇటీవలే దాదాపు నూట యాభైకి పైగా స్కూళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో డాగ్ స్క్వాడ్తో రంగంలోకి దిగిన పోలీసులు స్కూళ్లలో తనిఖీ చేశారు. ఢిల్లీలోని పాఠశాలల నుంచి పిల్లలను ఇంటికి పంపించి వేసి పోలీసులు, భద్రతా సిబ్బంది స్కూళ్లను పూర్తిగా తనిఖీ చేశారు. అయితే ఎక్కడా ఎలాంటి బాంబు ఆచూకీ దొరకలేదు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇలాంటి బాంబు బెదిరింపులు ఎందుకు, ఎవరు పంపుతున్నారనేది అర్థం కావడం లేదు. దీంతో బాంబు బెదిరింపుల మెయిళ్ల గురించి సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఢిల్లీలో బాంబు బెదిరింపు మెయిల్ నేపథ్యంలో స్కూళ్లను సెర్చ్ చేసిన పోలీసులకు ఎలాంటి ఆనవాళ్లు లభించలేదు. దీంతో మెయిల్ వచ్చిన ఐపీ అడ్రస్ను ట్రేస్ చేసిన పోలీసు అధికారులు రష్యన్ ఐపీ అడ్రస్ నుంచి తౌహిద్ అనే ఐడి నుంచి అరబిక్ భాషలో మెయిల్ వచ్చినట్టు గుర్తించారు. సవారీం అనే పదంతో మెయిల్ వచ్చిందని, సవారీం అంటే అరబిక్లో కత్తుల ఘర్షణ అని అర్థమని అంటున్నారు అధికారులు. ఇస్లామిక్ ప్రచారం కోసం రెండు వేల పద్నాలుగు నుంచి is ఈ పదాన్ని ఉపయోగిస్తుందని నిఘా వర్గాలు చెబుతున్నాయి. మొదట ఢిల్లీ, ఆ తర్వాత అహ్మదాబాద్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అహ్మదాబాద్లోని ఆరు స్కూళ్లకు బాంబు బెదిరింపు మెయిల్స్ రావడంతో ఒక్కసారిగా పోలీసులు, భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. బాంబు బెదిరింపు మెయిల్స్ రావడంతో పోలీసులు స్కూళ్లలో తనిఖీలు చేయడంతో ఓవైపు విద్యార్థులు, తల్లిదండ్రులు, మరోవైపు స్కూళ్ల యాజమాన్యాలు సైతం ఆందోళనకు గురయ్యాయి. బెదిరింపు మెయిల్స్ వచ్చిన పాఠశాలలో డాగ్ స్క్వాడ్తో సెర్చ్ చేశారు పోలీసులు. కానీ ఎక్కడా బాంబు ఆచూకీ లభ్యం కాకపోవడంతో పాఠశాలల యాజమాన్యాలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, పోలీసులు సైతం ఊపిరి పీల్చుకున్నారు.
అహ్మదాబాద్లోని స్కూళ్లకు కూడా రష్యన్ సర్వర్ నుంచి బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చాయని పోలీసు అధికారులు చెబుతున్నారు. అరబిక్ భాషలో మెయిల్ ఉండడంతో బాంబు బెదిరింపు మెయిల్స్పై దర్యాప్తు చేస్తున్నారు. గుజరాత్లో మూడో విడత పోలింగ్కు ముందు ఒకరోజు బాంబు బెదిరింపులు రావడంతో పోలీసులు, భద్రతా సిబ్బంది ఆందోళనకు గురయ్యారు. అయితే ఎక్కడా కూడా బాంబు లేకపోవడంతో, ప్రమాదం జరగకపోవడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఎక్కడ అనుమానాస్పదంగా అనిపించినా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. మొదట బాంబు బెదిరింపు వచ్చిన ఢిల్లీ స్కూళ్లలో ఏం దొరకలేదు. ఆ తర్వాత అహ్మదాబాద్ స్కూళ్లలోనూ ఎలాంటి పేలుడు పదార్థాలు లభ్యం కాలేదు. ఎలాంటి ప్రమాదం జరగనప్పటికీ అసలు ఈ బాంబు బెదిరింపు మెయిల్స్ వెనుక ఎవరున్నారనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మొదట ఢిల్లీ, ఆ తర్వాత అహ్మదాబాద్లోని పలు స్కూళ్లకు బాంబు బెదిరింపులు రావడం, పోలీసులు వెళ్లి తనిఖీ చేయగా అక్కడ ఏం లేకపోవడంతో అసలు ఈ బెదిరింపులను పెద్దగా పట్టించుకోనక్కర్లేదా, లేక ఎవరైనా పక్కా ప్లాన్ ప్రకారమే ఇలా వార్నింగ్ మెయిల్స్ పంపిస్తున్నారా అని తేల్చే పనిలో పడ్డారు పోలీసు అధికారులు. ఇదంతా ఉగ్రవాదుల పనా లేక ఆకతాయిల నుంచి వచ్చిన ఫేక్ మెయిల్సా అని ఆరా తీస్తున్నారు. మెయిల్ వచ్చిన ఐపీ అడ్రస్ను బట్టి చూస్తే దేశం అవతల నుంచే మెయిల్స్ వచ్చినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినప్పటికీ ఈ ఈమెయిల్స్ వ్యవహారం వెనుక ఉన్నది ఒక వ్యక్తా లేక మరేదైనా తీవ్రవాద సంస్థ ఉందా అనేది తెలియడం లేదు. బెదిరింపు మెయిల్స్ను బట్టి ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదుల పని అని స్పష్టతకు రాలేమంటున్నారు పోలీసు అధికారులు. ఉగ్రవాదుల పేరుతో ఇంకెవరైనా మెయిల్స్ చేస్తున్నారా లేక టెర్రరిస్టులే మెయిల్ చేస్తున్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా ఎన్నికల వేళ స్కూళ్లకు ఈ విధంగా బాంబు బెదిరింపు మెయిల్స్ రావడం అందరిలోనూ టెన్షన్ పెంచుతోంది.
ఢిల్లీ, అహ్మదాబాద్లోని పలు స్కూళ్లకు బాంబు బెదిరింపు పంపించిన వారు ఉగ్రవాదులా లేక ఆకతాయిలా అనేది తేల్చే పనిలో ఉన్నారు పోలీస్ అధికారులు. ఈ తరహా బెదిరింపు మెయిల్స్ ఇక్కడితోనే ఆగుతాయో లేక మళ్లీ మళ్లీ వస్తాయో చూడాలి మరి.